ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ అనేవి చూద్దాం మనము. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి, స్వీట్ మెమరీస్ ఏవైతే ఉంటాయో అవి తలుచుకోండి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఎక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% connect అవుతాయో ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదని అర్థం చేసుకోండి. సో చూద్దాము మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. Best self, I am working really hard to level up for you and meet you as your equal, your mirror. I know we will always grow together, but I want you to proud of who am today. So me partner ఒక బెస్ట్ సెల్ఫ్ అంటే తనని తాను ఒక మంచి పర్సన్గా ఒక గుర్తింపు అనేది తనకంటూ ఇంపార్టెన్స్ అనేది రావాలని అయితే తను కోరుకుంటున్నారు. అండ్ దానికోసం తన సైడ్ నుంచి తను హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. అండ్ మీరు ఎలా అయితే అంటే తను కంపేర్ చేసుకుంటున్నారు, తనకన్నా కూడా మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారని, ఒక మంచి క్యారెక్టరో లేకుంటే తనతో కంపేర్ చేసుకుంటే మీరు ఒక బెటర్ పొజిషన్లో మంచి జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఒక క్యారెక్టర్ పరంగా మీ పార్ట్నర్ కన్నా కూడా మీలో మంచి క్వాలిటీస్ ఉండుండొచ్చు. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే మీకులాగా తను కూడా ఒక మంచి పొజిషన్లో ఉండడానికో, లేకుంటే ఒక మంచి క్యారెక్టర్ తనలో ఏవైతే చేంజెస్ చూసుకోవాలనుకుంటున్నారో, మీ నుండి ఎలా మారారో, మీలో కొన్ని గుడ్ క్వాలిటీస్ ఉండి ఉంటాయి కదా, ఆ గుడ్ క్వాలిటీస్ తనలో కూడా తను డెవలప్ చేసుకోవాలి. మేబీ మీరు మంచి హార్డ్ వర్క్ చేసే పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీరు బాగా అంటే అందరికీ కొంచెం హెల్పింగ్ చేసే నేచరు ఉండుండొచ్చు, లేకుంటే ఏదైనా డెసిషన్ తీసుకుంటే దాని మీద కట్టుబడి ఉండడము, ఇలాంటివి ఏవో ఉండుంటాయి. సో మీ మిర్రర్ లాగా మీ పార్ట్నరు అవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఎప్పుడు కూడా మీరు ఎలా అయితే లైఫ్లో గ్రో అయ్యారో తను కూడా తన లైఫ్లో తన గోల్స్ అనేవి అచీవ్ చేయాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకుంటున్నారు మీ పార్ట్నరు. సో అండ్ మీరు అంటే మీరు తన గురించి గొప్పగా ఫీల్ అయ్యేలాగా తను తన మెంటాలిటీ చేంజ్ చేసుకుని కానీ, తన బిహేవియర్ చేంజ్ చేసుకుని కానీ, తన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకుని కానీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీలో మీరు వాళ్ళలో ఏదైతే మార్పు చూడాలనుకుంటున్నారో అలా వాళ్ళు మీ సైడ్ నుంచి మారి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. Changing, I am working hard to change, to face up to all that I have been avoiding for so long. I know I need to do more, but I feel so exhausted and tired. Your love is inspiring me to make the necessary change in my life. మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినాక వాళ్ళ లైఫ్ అనేది చాలా చాలా మారింది. అంటే మేబీ మీ పార్ట్నర్ కొంచెం మీ లైఫ్లో, అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందు కానివ్వండి, వచ్చిన స్టార్టింగ్లో కానివ్వండి, ఒక గోల్ అంటూ లేకుండా, అంటే ఒక గోల్ అంటూ లేకుండా, వాళ్ళకంటూ వాళ్ళ లైఫ్లో క్లారిటీ లేకుండా, వాళ్ళకంటూ ఏదైనా జాబ్ అనేది లేకుండా, వాళ్ళకంటూ ఒక యాంబిషన్ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీ కానివ్వండి లేకుండా ఉండడము, ఇలాంటివి తనలో చాలా మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక తను చాలా చేంజ్ అయ్యారు. కొంతమంది స్పిరిచువల్గా అస్సలు నమ్మకం ఉండదు. కొంతమంది మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు స్పిరిచువల్గా కూడా నమ్మడం కానివ్వండి, మీరు ఏం చెప్పినా మీరు వాళ్ళ మంచి కోసమే చెప్తారన్న ఫీలింగ్తో వాళ్ళలో చాలా మార్చుకున్నారనమాట. మీకోసం వాళ్ళు చాలామంది టెంపుల్స్కి వెళ్ళని వాళ్ళు, స్పిరిచువల్గా గాడ్ని నమ్మని వాళ్ళు కూడా నమ్మడము, ఇలాంటివన్నీ చాలా మంచి మంచి చేంజెస్ అన్నీ కూడా మీకోసము మీ వల్ల మార్చుకున్నారు వాళ్ళ లైఫ్లో. New beginning. I have realized what I was missing in my life, and that is you. This new love has given me a fresh perspective and changes who am I. There is no going back, only forward. When I met you, after that I never looked back. I want to have a fresh new start with you. మీతో న్యూ బిగినింగ్, మేబీ మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండడమో, లేకుంటే మళ్ళీ బ్రేకప్ అయిపోవడమో ఇలాంటివి జరిగి ఉంటాయి. బట్ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక చాలా చాలా చేంజెస్ అనేవి మీ పార్ట్నర్ లైఫ్లో జరిగినవి. ప్రెజెంట్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీ లవ్ అంటే మీ వాల్యూ, మీరు ఉన్నప్పుడు కానివ్వండి, మీతో మంచిగా ఉన్నప్పుడు కానీ తను మీ వాల్యూ అనేది, మీ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోలేకపోయారు. సో మీరు వాళ్ళకి ఇచ్చిన వాల్యూ వలన వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళకి మంచే జరిగింది. వాళ్ళ లైఫ్లో ముందుకే వెళ్ళారు తప్ప వెనక్కి తిరిగి చూసుకునే సిచ్యువేషన్ అనేది ఎప్పటికీ రాలేదు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఉన్నారు కాబట్టి మీరు చూసుకుంటారు అన్న నమ్మకం అనేది తనకి ఎప్పుడు కల్పించారు మీరు. సో ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసుకోలేదు. పాస్ట్లో ఏం జరిగింది, నా లైఫ్లో అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పి బ్యాక్ వెళ్ళే సిచ్యువేషన్ అనేది మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక అనేది వీళ్ళు చూడలేదు. సో డెఫినెట్గా మళ్ళీ మీతో న్యూ స్టార్ట్. ఎందుకంటే మీరు ఒక లక్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక తన లైఫ్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి, అవి కూడా గుడ్ చేంజెస్ అనేవి వచ్చాయి అని అయితే ఫీల్ అవుతున్నారు. I miss you, your eyes, your smile, your voice, your scent, your touch. I am missing everything. Remember how we have connected physically over our lifetimes together. My love for you is boundless and unconditional. I miss you being next to me. Wherever I go, I search for you everywhere. Present వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని దూరంగా పెట్టింది మేబీ మీ పార్ట్నరే అయ్యి ఉండొచ్చు. బట్ వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా ప్రజెంట్ మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి ఎక్కువగా వైబ్రేట్ అవుతున్నాయి అనమాట. దానివల్ల మీ ఫేస్ కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, మీ ఐస్ కానివ్వండి, మీ వాయిస్ కానివ్వండి, మీరు పాస్ట్లో జరిగిన వెళ్ళిన ప్లేసెస్ కానివ్వండి, మీ ఇద్దరు కలిసి చూసిన మూవీస్ కానివ్వండి, వాళ్ళకి ఏదో ఒక రకంగా యూనివర్స్ అనేది ఆ మెమరీస్ని మిమ్మల్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. సో ఎందుకంటే మీ లవ్ అనేది ఎప్పుడూ కూడా అన్కండిషనల్గా ఉండేది. అంటే ఒక లిమిట్లెస్గా చూపించే వాళ్ళు ఎప్పుడు కూడా పర్టికులర్గా ఒక లిమిట్లెస్గా ఇంతే కేరింగ్ చూపించాలి, ఇంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఎప్పుడు అనుకోలేదు మీరు మీ సైడ్ నుంచి. సో ఎప్పుడు కూడా మిమ్మల్ని వాళ్ళు ప్రజెంట్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, మీ థాట్స్ అండ్ మీ మెమరీస్ అనేవి ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉన్నాయి మీ పార్ట్నర్కి. Promise. I wish you knew just how special you are to me. It kills me not to be able to tell you. You amaze me with your compassion and kindness through this time apart. I promise I will make things right between us. So me పార్ట్నర్ మీకు చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు పాస్ట్లో. సో మీతోనే లైఫ్ లాంగ్ ఉంటామనో, లేకుంటే చాలా అంటే జనరల్గా ఏ రిలేషన్షిప్లో అయినా ప్రామిసెస్ కామన్ అనమాట. కాకపోతే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ప్రామిసులు చేస్తారు. బట్ ఎంతమంది నిలబెట్టుకున్నారు అనేదే ఇంపార్టెంట్ అనమాట. సో మీ పార్ట్నర్ కూడా వాటిని నిలబెట్టుకోలేదు, బట్ వాళ్ళు అనుకుంటున్నారు. సో వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. మీరు అడిగిన కొన్ని చిన్న చాలా తక్కువ ప్రామిస్లు అడుగుంటారు, 1 or 2 ఉండుంటాయి అంతే, కొంతమందిలో 1 కూడా ఉండుంటాయి. సో అవి కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారు. దాన్ని కూడా నిలబెట్టుకో, ఒకవేళ నిలబెట్టలేము అన్న నమ్మకం ఉన్నప్పుడు, లేమన్న నమ్మకం వాళ్ళకి లేనప్పుడు ప్రామిస్‌లే చేయకూడదు. సో, బట్ వీళ్ళేందంటే ఎప్పుడు కూడా మీకు నో చెప్పాలి అన్న ఆలోచన అనేది రాదనమాట మీ పార్ట్నర్‌కి ఎప్పుడు కూడా. అందుకే మీ పార్ట్నర్ మీరేమన్నా అడిగినా అది చేస్తారా? చేయరా? అనేది పక్కన పెడితే కంపల్సరీ ఓకే అని అనడమో, లేకపోతే ప్రామిస్ చేయడమో చేస్తారనమాట. బట్ ఆ తర్వాత ఆలోచిస్తారు అది ఫుల్‌ఫిల్ చేసుకుందామా? చేసామా? దాని మీద నిలబడ్డామా లేదా? అనేది ఆ మాట మీద అనేది. అలా మీ పార్ట్నర్ చాలా సార్లు ఏవైతే ప్రామిస్‌లు చేసారో వాటి మీద నిలబడలేకపోయారనమాట. బట్ వాళ్ళకి ఆ ఫీలింగ్ కూడా ఉందన్నమాట. రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. సో, ప్రామిస్ చేసి కూడా నేను నిలబెట్టుకోలేకపోయానే అన్న ఫీలింగ్ అనేది ఉంది. బట్ ఈసారి ప్రామిస్ చేస్తే మాత్రం డెఫినెట్‌గా దాన్ని ఫుల్‌ఫిల్ చేసుకోవాలన్న నమ్మకము మెయిన్. ఆ ప్రామిస్‌లు ఫుల్‌ఫిల్ చేసుకోకపోవడం వల్ల మీకు వాళ్ళ మీద నమ్మకమే పోయిందనమాట. సో, అదైతే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అలా నేను చేసుకున్నా కదా అని. Need you, you are so nurturing, magnetic, passionate queen in my life. Your light shines bright and guide through me in my darkness. You feel like home to me, and I always feel very happy and comfortable in your presence. Thank you, my love, for always sending me healing energy and love. I need you and your energy even more now. So, మీ పార్ట్నర్‌కి ఎప్పుడు ప్రెజెంట్ అయితే మీరు కావాలన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మీరెప్పుడూ కూడా వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. చాలా ఆప్యాయతగా, చాలా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారు. మీ పార్ట్నర్‌ని ఒక చిన్న పిల్లల్ని చూసుకుని, చిన్న పిల్లల్ని చూడండి, మనం చాలా ముద్దుగా మాట్లాడుతూ ఉంటాం, ముద్దు చేస్తూ ఉంటాం. వాళ్ళు ఏం అల్లరి చేసినా కూడా వాళ్ళని మనం చాలా ప్రేమగా లాలిస్తూ ఉంటాం అనమాట. ప్యాంపరింగ్ చేస్తాం. సో, అలానే మీ పార్ట్నర్‌ని కూడా మీరు అంతే ముద్దుగా చూసుకున్నారనమాట. అండ్ ఎప్పుడు కూడా మీ విషయంలో ఎప్పుడు కూడా మీరు వాళ్ళ లైఫ్‌లో ఎంతమంది వచ్చినా కూడా మీరు ఒక స్పెషల్ పర్సన్ అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎప్పుడూ ఉంది. మీరు ఇచ్చిన గైడెన్స్ కానివ్వండి, లేకుంటే మీరు వాళ్ళకి చూపించిన caring and affection or helping కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లో ఉన్న ప్రతి డార్క్ సిట్యుయేషన్‌లో కూడా మీరు ఒక లైట్ లాగా వాళ్ళకి కనిపించారనమాట. ఆ లైట్‌ని తీసుకొచ్చారు. మేబీ వాళ్ళ లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్, క్రిటికల్ కండిషన్స్ ఉన్న టైంలో కూడా మీరు వాళ్ళ లైఫ్‌ని ఆ డార్క్‌నెస్‌లో నుంచి బయటకు తీసుకురావడానికి చాలా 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 హెల్ప్ చేశారనమాట. అదైతే వాళ్ళకి ఎప్పుడు గుర్తుంది. మేబీ కొంతమంది ఏంటంటే ఓపెన్ అప్ అవ్వరు, కొంతమంది ఓపెన్ అప్ అవుతారు అంతే అనమాట. బట్ దానివల్ల వాళ్ళు ఎప్పుడూ కూడా అంటే మీ దగ్గర వాళ్ళు ఎలా ఉండాలని అనుకుంటే మేబీ వాళ్ళకి కొంతమంది ఉంటారు రిలేషన్‌షిప్‌లో ఉంటే ఏంటంటే ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారేమో, మళ్ళీ హర్ట్ అయితే మాట్లాడరేమో, మళ్ళీ మనం ఏమన్నా అంటే మనం ఏమన్నా అంటే వాళ్ళు మళ్ళీ మనతో మాట్లాడకుండా అవాయిడ్ చేస్తారేమో అన్న ఫీలింగ్ ఉంటారు. అంటే దానివల్ల ఏంటంటే వాళ్ళు రియల్గా మీ దగ్గర మాట్లాడరు, ఏమన్నా అనుకుంటారేమో అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు కొన్ని వాళ్ళ ఫీలింగ్స్ అనేవి కోపం వచ్చినా దాచిపెట్టేసుకుని పైకి నవ్వుతా మాట్లాడడం ఇట్లా చేస్తారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే కోపం వస్తే కోపమే చూపించారు, ప్రేమ వస్తే ప్రేమే చూపించారు, ఎమోషన్ వస్తే ఎమోషనే చూపించారు. మీ దగ్గర తను ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఎప్పుడూ ఉండాలనే అనుకున్నారు, అలానే ఉన్నారు కూడా. సో మీ ఎనర్జీస్ ఎప్పుడు కూడా, మీ పాజిటివ్ ఎనర్జీస్ ఎప్పుడు కూడా తనని హీలింగ్ చేస్తూ ఉన్నాయి, తనలో మారుస్తూ ఉన్నాయి. తను ఏదైనా లో ఎనర్జీస్ డౌన్ అయిపోయిన టైంలో కానివ్వండి, మీ ఎనర్జీస్ అనేవి ఎప్పుడు తను హీల్ చేస్తూనే ఉన్నాయి. తనని తాను మోటివేట్ చేసుకునే విధంగానే తను మారుతూ ఉన్నారనమాట. Sorry, I am so sorry for the pain I have caused you. I am sorry I was not there when you needed me the most. I wanted to be there to comfort you, but I was afraid of letting you down. అంటే మీ పార్ట్నరు మీకు చాలా విషయాల్లో సారీ చెప్పాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకి మీ అవసరం ఉందో, మీ అవసరం లేకపోయినా కూడా ఆ టైంలో మీరు సపోర్ట్‌గా ఉన్నారు. ఏదైతే మనకు ప్రాబ్లమ్స్ ఎవరైనా కూడా రియల్ ఫ్రెండ్స్ కానివ్వండి, రియల్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఏ రిలేషన్‌లో అయినా మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు మనకి అడగకుండానే చేస్తేనే కదా దాని వాల్యూ ఉంటది. బట్ మీరెప్పుడూ కూడా మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మీకు ఎప్పుడైతే మీ సపోర్ట్ అనేది కావాలి అంటే తనకి మీకు తన సపోర్ట్ కావాలో ఆ టైంలో మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మీకు సపోర్ట్‌గా లేరు. అది ఆ టైంలో ఏదో ఒక విధంగా గొడవపడి బయటికి వెళ్ళిపోవడమో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడమో, లేకుంటే తనేం చేయలేను అన్నట్టుగా బిహేవ్ చేయడమో అలా చేశారనమాట. బట్ మీరెప్పుడు కూడా తనకి ఎలాంటి సిచ్యువేషన్, ఎనీ సిచ్యువేషన్, అది ఫిజికల్‌గా అవ్వనివ్వండి, మెంటల్‌గా అవ్వనివ్వండి, ఫైనాన్షియల్‌గా అవ్వనివ్వండి, అన్ని సిచ్యువేషన్‌లో కూడా మీరు వాళ్ళకి సపోర్ట్‌గా ఉన్నారు. బట్ దానికైతే వాళ్ళు సిగ్గుపడుతున్నారనమాట. నీకు నేను ఎప్పుడైతే అవసరమో కావాలి, నేను పక్కన ఉండాలో ఆ టైంలో నేను ఎప్పుడు నీతో ఉండలేకపోయాను, నీకు సపోర్ట్ చేయలేకపోయాను అని అయితే ఫీల్ అవుతున్నారు. Message of love. I am thinking about you, my love, even though you think I am not. I miss you every day at day and night. I am curious to know what you have been doing. How did your day go by without me? Sometimes I wonder, do you ever even think of me? I am feeling the Argue to reach out to you, my love, I will promise. Me పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే తన గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. బట్ మీరేమనుకుంటారంటే తన గురించి మీరు అంటే మీ గురించి తను ఆలోచించట్లేదేమో అనుకుంటారు, నన్ను మర్చిపోయారు, నేను అసలు గుర్తే లేనేమో, పాస్ట్లో చూపించిందంత ఫేక్ లవ్ ఏమో అన్న ఫీలింగ్లో మీరు ఉంటారని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు కూడా మీ గురించి ఆల్వేస్ ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు. అండ్ మీ గురించి ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉంటారు అన్న ఫీలింగ్, ఆ థాట్స్ అనేవి వాళ్ళకి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అంటే నేను లేకుండా ఇప్పుడు ఎలా ఉన్నారు, నేను లేకపోతే ఉండలేనన్న పర్సన్స్ ఇప్పుడు నేను దూరంగా ఉంటే ఎలా ఉన్నారు అన్న ఫీలింగ్లో కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. అండ్ మీరు వాళ్ళ గురించి ఆలోచించరేమో అన్న ఫీలింగ్ కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటది అనమాట. బట్ మీ లవ్ కానివ్వండి, మీరు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో చూపించిన ప్రేమ కానివ్వండి, ఎప్పుడు వాళ్ళకి లైఫ్ లాంగ్ ఒక ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఎవరి నుంచి కూడా రాలేదు, రాదు కూడా. Strive. I have been grown up since our last encounter. I have been working on myself to be the better person whom you can be feel proud of. నేను ఇప్పుడు ఏదైతే మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, దూరంగా ఉన్నా, నేను ఏదైతే గోల్స్ ఉన్నాయో మేబీ మీరు పర్టికులర్గా కొన్ని గోల్స్ అనేవి మీ పార్ట్నర్కి ఇవ్వడమో, లేకపోతే మీ పార్ట్నర్ని ఇలా చూడాలనుకున్న ఒక మంచి పొజిషన్లో చూడాలనుకున్న, ఒక మంచి బిజినెస్ మ్యాన్గా చూడాలనుకుంటున్నారు, ఒక మంచి జాబ్లో చూడాలనుకుంటున్నారు, ఏదో ఒకటి ఉండి ఉండదు కదా. అలా వాళ్ళు మీరు గర్వపడే విధంగా వాళ్ళు వాళ్ళ లైఫ్ని చేంజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మీకు ఏదైతే అదొక గిఫ్ట్ లాగా ఇవ్వాలని అనుకుంటున్నారు, తన లైఫ్లో అచీవ్ చేసిన దాన్ని మీకు గిఫ్ట్గా ఇవ్వాలని అయితే మీరు వాళ్ళ విషయంలో ప్రౌడ్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్ రావాలని అయితే అనుకుంటున్నారు. Time apart. This time apart is giving both of us an opportunity to work on ourselves and be the best version. I need to retreat a bit until I get over what is bothering me. I don't want you to see me like this. I am protecting you from my dark shadow life. So నేను నీకు దూరంగా ఉండడానికి రీజన్ ఏంటంటే నా లైఫ్లో జరిగే ప్రతి నెగిటివ్ థింగ్స్ అనేవి ఆ షాడో. మేబీ మీ పార్ట్నర్ ఏంటంటే తను తను ఎక్కువగా నెగిటివ్గా థింక్ చేసుకుంటారు. అంటే తనకి తాను నా లైఫ్ ఎప్పుడూ ఇంతే, నాకు అదృష్టం అనేది ఉండదు, ఏం చేసినా అది నెగిటివ్గానే అవుతుంది, నన్నెవ్వరు కూడా ఇష్టపడరు, నాతో ఎవరున్నా కూడా వాళ్ళకి నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది, ఇలా ఎక్కువగా ఆలోచించే పర్సన్ అనమాట. సో మీతో వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ నుండి మీకు నెగిటివ్గా జరుగుతుంది, మీ లైఫ్ హ్యాపీగా ఉండదన్న ఒక థాట్ అనేది ఉందన్నమాట మీ పార్ట్నర్కి.
Wait, I haven't wanted to admit to myself how really feel for you. It means stepping out of my comfort zone. It's time. I know it taking me a while. I do know what you need and want to do this right. Please wait for me. I will do things right between us when I come forward to you. So but నేను ఎప్పుడైనా కూడా నా గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ చేసుకుని నీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నాను. బట్ నువ్వైతే కొంచెం వెయిట్ చేయి నా కోసం, మూవ్ ఆన్ అయిపోవద్దు. ఎందుకంటే నా గురించి అందరికన్నా బాగా తెలిసింది నీకు మాత్రమే. సో వెయిట్ చేయి నా కోసం అని అంటున్నారు. I love you. We are bonded in external love that is beyond space and time. Close your eyes and reach into this infinity. Know that it is real. I really want to reach out to you. I tell you how I feel. The love I have for you in my heart can nothing compare with anything. Remember always my love that I love you. Me పార్టనర్ మిమ్మల్ని ఇంకా ఇంకా ప్రేమిస్తూనే ఉన్నారు, ప్రేమిస్తూనే ఉంటారు. సో ఎప్పుడు కూడా మీరు చూపించిన ఇంపార్టెన్స్ కానీ, కేరింగ్ కానీ, లవ్ కానివ్వండి, ఎప్పటికీ కూడా అలానే ఉంటాయి. అండ్ మీకు ఇచ్చిన వాల్యూ అనేది వాళ్ళ లైఫ్లో, మీరు వాళ్ళతో లైఫ్లో ఉన్నా లేకపోయినా కూడా ఆ ఇంపార్టెన్స్ ఫస్ట్ ప్లేస్ అనేది మీకు మాత్రమే ఉంటుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.